తెలుగు ఆడియన్స్ను ఎంతగానో అలరిస్తున్న సీరియల్ మనసంతా నువ్వే. ఈ సీరియల్లో హీరోయిన్గా చేస్తున్న సింధు తన అందంతో, చక్కని నటనతో ఎంతోమంది ప్రేక్షకుల అభిమానాన్ని అయితే సొంతం చేసుకున్నారు. ఈరోజు వీడియోలో సింధు గురించి మీకు తెలియని కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సింధు అసలు పేరు అయితే విందూజ విక్రమన్. ఈవిడైతే జనవరి 27, 1997లో కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో అయితే జన్మించారు. విందూజ అయితే మలయాళ అమ్మాయి. తనకైతే ఒక బ్రదర్ ఉన్నాడు. ఇంకా తన చదువు విషయానికి వస్తే తిరువనంతపురంలోనే తన స్టడీస్ అంతా కంప్లీట్ చేశారు. తనకు చిన్నప్పటి నుండే మోడలింగ్ అండ్ యాక్టింగ్ అంటే ఇష్టమంట. నటిగానే కాకుండా మోడలింగ్ రంగంలో కూడా తనకంటూ ప్రత్యేక గుర్తింపునైతే తెచ్చుకున్నారు విందుజ. ఇంకా యాక్టింగ్ విషయానికి వస్తే మలయాళంలోనూ అలాగే తమిళ్లోనూ పలు సీరియల్స్లో అయితే యాక్ట్ చేశారు. అలాగే మలయాళంలో కొన్ని ప్రైవేట్ ఆల్బమ్ సాంగ్స్ కూడా చేశారు. మలయాళంలో అయితే విందూజ తనకంటూ ప్రత్యేక గుర్తింపునైతే తెచ్చుకున్నారు. ప్రస్తుతానికైతే మన తెలుగులో మనసంతా నువ్వే అనే సీరియల్తో తనకంటూ మంచి గుర్తింపునైతే తెచ్చుకున్నారు. తన అందంతో, చక్కని నటనతో మన తెలుగు ప్రేక్షకుల మనసునైతే దోచుకున్నారు. మరి సింధు అలియాస్ విందుజ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.